రాజకీయ నాయకులు, ప్రజాసేవపై ఆసక్తి ఉన్న వాళ్ళ దృష్టి పంచాయతీ ఎన్నికలపై పడింది. కొన్ని నెలల క్రితమే పంచాయతీ పాలకవర్గాల పదవీకాలం పూర్తవడంతో నూతన ప్రజాప్రతినిధులను ఎన్నుకునేందుకు ఎలక్షన్లు నిర్వహించాల్సి ఉంది. పంచాయతీలు, ఇతర స్థానిక సంస్థల ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వం, ఎన్నికల సంఘం దృష్టి సారించాయి. ఈ నేపథ్యంలో గ్రామాల్లో పోటీ చేసేందుకు రాజకీయ నాయకులు, యువత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సర్పంచ్గా ఈసారి నిలబడాలనుకుంటున్నారు. ఎట్లుందంటావ్ అని అడుగుతూనే ఇంకా ఎవరెవరు నిలబడుతున్నారని, ఇప్పటికే పలువురు పేర్లు వినబడుతున్నాయని, వారిలో ఎవరికి ఛాన్స్ ఉంటుందనేది సీక్రెట్గా పలువురు ఆశావాహులు సర్వే చేసుకుంటున్నారు. తనకు తెలిసినంత వరకు ప్రజల్లో తన పట్ల బ్యాడ్ ఇంప్రెషన్ అయితే ఏమీ లేదని, పైగా ప్రజల్లో మంచి గుర్తింపు ఉందన్న నమ్మకంతో పోటీ చేసేందుకు ముందుకు వస్తున్నారు. లక్షలు ఖర్చయినా పర్వాలేదు కానీ టార్గెట్ సర్పంచ్ గిరి మాత్రం మిస్ కావద్దని పట్టుదలతో రాజకీయ అరంగేట్రం చేస్తున్నారు. పోటీలో ఎవరు నిలబడినా నిలబడలేకపోయినా నేను మాత్రం పోటీలో దిగుతున్నారంటూ బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు పోటీ చేసేందుకు విముఖత వ్యక్తం చేసిన వారు సైతం సర్పంచ్ పదవికి పోటీ చేస్తే ఎలా ఉంటుందన్న విషయమై ముఖ్యులతో అభిప్రాయాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఇంకొందరైతే హేమాహేమీలు సైతం తలపడేందుకు ఏమాత్రం భయపడకుండా ముందుకు కదులుతున్నారు. ఇప్పటికే కొందరు విద్యార్థులకు సామాగ్రి పంపిణీ చేస్తున్నారు. పైగా వారు చేసే కార్యక్రమాలను హైలైట్ చేసుకునేందుకు కొత్తగా గ్రూప్ క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాను విపరీతంగా వాడుకుంటున్నారు. బిక్కనూరు, రాజంపేట, దోమకొండ, మాచారెడ్డి, బీబీపేట మండలంలోని మేజర్ గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఈ రకమైన ట్రెండ్ జోరందుకుంది. ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు లేక ఖాళీగా ఉన్న ఎంతోమంది యూత్ రాజకీయాల వైపు ఫోకస్ పెట్టడం వివిధ పార్టీలకు చెందిన ప్రముఖులను చెమటలు పట్టిస్తుంది. ఇన్నాళ్లు రాజకీయాల్లో కొనసాగుతూ రిజర్వేషన్ల వలన ఎటువంటి అవకాశాలు రాక ఎంతోమంది వెనకబడిపోయారు. ఇప్పుడు అవకాశం వచ్చిందన్న సంతోషంతో పోటీకి ఆసక్తికి కనబరుస్తున్నారు. సర్పంచ్ పదవికి పోటీ చేసేందుకు ఇంకెవరెవరు నిలబడుతున్నారనేది వివరాలను సైతం సేకరించి బలం, బలహీనతల హెచ్చరిస్తూ గెలుపోటములపై అప్పుడే లెక్కలేసుకుంటున్నారు. పలు గ్రామాల్లో ఇప్పటికే యూత్ చేపడుతున్న కార్యక్రమాలను చూసి కొందరు ఒక్కసారిగా షాక్కు గురవుతున్నారు. పైగా పోటీకి ఎంత ఎక్కువ మంది నిలబడితే అంత తక్కువ ఖర్చుతో బయటపడవచ్చని ఉద్దేశంతో మరికొందరు పోటీకి దిగుతున్నారు. పోటీలో తప్పకుండా నిలబడాలని డిసైడ్ అయిన వారు మాత్రం ముందుగా ఈ విషయాన్ని వారి వారి కుల సంఘాలు, పెద్దల సభ్యులకు, కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ ఆ తర్వాత ప్రముఖులను కలుస్తూ మద్దతు కూడగట్టుకునే పనిలో బిజీ అయ్యారు. మేజర్ గ్రామ పంచాయతీలలో ఈసారి టఫ్ ఫైట్ తప్పదన్న ప్రచారం జరుగుతుంది. ఇదివరకు ఎన్నడూ లేని విధంగా ప్రతి ఒక్కరూ పోటీ చేసేందుకు ముందుకు వస్తుండడంతో ప్రధాన రాజకీయ పక్షాలైన కాంగ్రెస్, బీజేపీ, భారాస పార్టీలకు తలనొప్పి తప్పదన్న భావన ఆయా పార్టీ నేతల్లో వ్యక్తమవుతున్నది. పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలైనప్పటికీ పరోక్ష మద్దతు ఎవరికి ఉంటుందో అన్న టెన్షన్ మాత్రం ఆయా పార్టీ నేతల్లో నెలకొంది. ముఖ్యంగా అధికార పార్టీ కాంగ్రెస్లో ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండడం, ఈసారి అన్ని గ్రామాల్లో బీజేపీ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థులను నిలబెట్టాలని ఆ పార్టీ హైకమాండ్ నిర్ణయించడంతో ఆ పార్టీ నుంచి పోటీ చేసేవారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుందన్న ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే పలువురు ఆశావాహులు ఆయా పార్టీల పెద్దలను కలుస్తూ తాను సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తానని, పార్టీ మద్దతు తనకు లభించే విధంగా చూడాలని కోరుతున్నారు.
అధిష్టాన పెద్దలు సైతం ఎవరు వచ్చినా కాదనకుండా అందరికీ అభయమిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజాప్రతినిధులపై ఉన్న ఖదర్ను చూసే చాలామంది పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారు. రాజకీయాల్లో ఉంటే ఏదైనా సాధించవచ్చన్న నమ్మకంతో కొందరు డబ్బు సంపాదనతో పాటు పరపతి పెరుగుతుందని, మరికొందరు భ్రష్టు పట్టిపోయిన వ్యవస్థను ఎంతో కొంత మార్చడం కోసమైనా రాజకీయ అండ అవసరమన్న ఉద్దేశంతో పలువురు సర్పంచ్ రేసులో నిలబడుతున్నారు.